హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు ప్రతి ఒక్కరికి అవసరమయ్యే వీడియో అండి. ఇప్పుడు దసరా దేవి నవరాత్రులు, బతుకమ్మ వేడుకలు అయితే జరుగుతున్నాయి కదా. కొత్త కలెక్షన్, కొత్త ఆఫర్ అయితే పెట్టారు. బంగారం అయితే కొండెక్కి కూర్చుంది, కానీ మనము ఇలా రోల్డ్ గోల్డ్ నగలతో మాత్రము అందంగా అలంకరించుకొని రెడీ అవ్వచ్చు బతుకమ్మ వేడుకలకి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి మీకు వివరంగా కాస్ట్ ఎంత అనేది అయితే మీకు తెలుస్తుంది. వర్షం అయితే ఫుల్ పడుతుంది. వినాయక చవితికి కానీ, నవరాత్రులకు కానీ, దేవీ నవరాత్రులకు కానీ, శ్రీ కృష్ణాష్టమికి కానీ ఆ దేవుళ్ళు మనకి వస్తారంటే ముందే మనకు వర్ష సూచనలు అయితే కనబడుతుంది అనమాట. ఎప్పుడైనా చూడండి, కృష్ణాష్టమి కానీ, వినాయక చవితికి కానీ, దేవీ నవరాత్రులకు కానీ వర్షం అయితే తప్పకుండా పడుతుంది. ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. రేటు ఎంత అన్నది ఏంటి, కొత్తగా హెయిర్ బ్యాండ్స్ అయితే ఒక ఫిఫ్టీ ఐటమ్స్ అయితే రకాల కొత్త మోడల్ అయితే వచ్చాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కటి మీకు రేట్ అయితే క్లియర్గా తెలుస్తుంది అనమాట. మా ఛానల్లో నేను అన్ని వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. మా ఛానల్ పేరు Sri rama all in one అన్నాను కదా, ప్రతి ఒక్క వీడియో రోజు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాను. నేను చెప్పి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా చేసే వీడియోలకైతే తప్పకుండా చూడండి. ఇప్పుడు కొత్తగా అయితే యూట్యూబ్లో అప్డేట్ వచ్చింది. లైక్ చేసిన తర్వాత హైప్ అని వస్తుంది. ఆ హైప్ని కనుక క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేసిన తర్వాత హైప్ చేయండి. ముందుగా అయితే రేట్లలోకి వచ్చేద్దాము. ఇవి హెయిర్ బ్యాండ్స్ చూడండి, పైన ఉన్న ట్రేలో అవి అన్నీ టెన్ రూపీసే. ఒక ఫిఫ్టీ మోడల్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా కొత్తగా దసరాకైతే తెలంగాణలో చాలా అంటే చాలా కలెక్షన్స్ అయితే వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. అందుకే మంచిగా బంగారు బతుకమ్మకు రెడీ చేసి సద్దుల బతుకమ్మ, ఎంగిలి బతుకమ్మ అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా రెడీ అయ్యి నవరాత్రులు అయితే జరుపుకుంటారు తెలంగాణలో. అమ్మవారి ఉత్సవాలు కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా బాగా జరుపుకుంటారు. అయితే ఇప్పుడు బంగారం అయితే ఇంత హెవీగా అయితే చేయించుకోలేము అందరము. మనకి కావాలి అనుకునేటప్పుడు ఇలాంటి వీటితో అడ్జస్ట్ అయిపోయి ఆనందించడం తప్ప ఇంకేం చేయలేము. ఎందుకంటే ఈ రోల్డ్ గోల్డ్ అయినా కానీ బంగారం కంటే ఇవే చాలా బాగున్నాయి. ఒరిజినల్ వేసుకుంటే ఎప్పుడైనా భయం భయం మీద ఉండాలి. ఇలాంటివి వేసుకొని వెళ్ళామంటే అసలు భయం లేకుండా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. వీటి రేటు ఎంత ఏంటనేది అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇవి ఒక్కటే కాదు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒక్కొక్కటి చూసే కొద్దీ ఇంకా మోడల్స్ అయితే మారిపోతుంటాయి అన్నమాట. సెట్టు పాపిడి చైను, ఇయర్ రింగ్స్, దండకడియం, వడ్డానం, నెక్లెస్, హారం అనమాట. ఒక్కొక్క కిట్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. ఇది వచ్చేసి చూడండి, ఫస్ట్ తీసాను కదా, ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. ఈ వడ్డానం వచ్చేసి వన్ ఫిఫ్టీ. ఇది సిల్వర్ కలర్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ సిల్వర్ కలర్ వడ్డానాలు. ఈ ఇప్పుడు నేను తీసేవన్నీ నైన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల ఐదు వందలు అనుకుంటాం కానీ చూడడానికి వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. ఈ హెవీ లుక్ వచ్చేవన్నీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ మామూలుగా చూడండి చిన్నగా కొంచెం సన్నంగా వచ్చాయి కదా, అవైతే nine hundred, thousand rupees, fifteen hundred ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి. ఈ నైన్ హండ్రెడ్ వచ్చేసి మూడే వచ్చాయి అన్నమాట పాపిడి చైన్ ఇవి. ఇవి ఫిఫ్టీ రూపీస్ అండి ఒక్కొక్కటి. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. చూడండి చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి కొంచెం సన్నగా వచ్చింది కానీ చాలా బాగుంది. నేను అన్ని రేట్లు చూసి మీకు చెప్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం చూసి లాస్ట్కైనా కానీ లైక్ అయితే చేసి వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఇవన్నీ fifteen five hundred, three hundred, three fifty ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ దసరాకైతే మనము బతుకమ్మకు కానీ దేవి నవరాత్రులకు కానీ రెడీ అయితే ఆ గోల్డ్ కంటే ఇవే వేసుకుంటే చాలా బాగుంటాయి. ఫ్లక్కర్స్, నెయిల్ పాలిష్ అన్నీ అన్నీ కూడా చాలా కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ నెయిల్ పాలిష్. ఇది ట్వంటీ రూపీసు, ఇవి టెన్ రూపీసు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, రకరకాలుగా వచ్చాయి. ఎప్పుడైనా అనుకుంటాం కదా పండగలు ఆ రేట్లు ఎక్కువ పెడతారని, కానీ పండగలకే రేట్లు తక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ రేట్లు తక్కువ పెట్టి మనల్ని ఆకర్షించడానికి కొంచెం తక్కువ పెడతారు, ఎక్కువ మంది వచ్చి చూస్తారు కదా తీసుకుంటారు అనేసి. అదే ఎక్కువ రేట్లు చెప్పి చెప్తే మనం వెళ్ళం కదా, తీసుకోం కదా, అందుకని ఆఫర్లే అందుకే పెడతారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెయిల్ పాలిష్లు అయితే ఒక రెండు మూడు తీసుకున్నాను. మనకు నచ్చిన కలర్లో మనం తీసుకోవచ్చు. ఇవి టెన్ రూపీసేనండి. టెన్ రూపీస్ అయితే పది తీసుకున్నామన్నా పెద్ద కష్టమేమనిపించదు, ఎందుకంటే రకరకాలుగా రోజుకు ఒక కలర్ వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే చాలా బాగుంటుంది. అంటే పిల్లలకి, చిన్న పిల్లలకైతే పెట్టకూడదు కానీ కొంచెం పెద్ద పిల్లలకైతే నెయిల్ పాలిష్ పెడితే కాళ్ళు చేతులు చాలా ముచ్చటగా ఉంటాయి చూడడానికి. ఈ విధంగా ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకు ఇంకా నెక్లెస్లు, హారాలు అయితే ఇంకా చాలా చైన్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు అస్సలు మిస్ కాకుండా చూడండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి, రిలేటివ్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఎందుకంటే మీరు షేర్ చేసి లైక్ చేస్తే మరింత మంది చూసే అవకాశం ఉంటుంది కదా, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ ఫ్లక్కర్లు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అండి. ఇవి స్టోన్స్ ఉన్నాయి అన్నమాట, చిన్నగా ఉన్నాయి కానీ ఫిఫ్టీన్ రూపీసు. చూడండి, ఇదైతే చాలా అంటే చాలా బాగుంది, ఫిఫ్టీన్ రూపీస్. మీరు ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఎన్నెన్ని హెయిర్ రింగ్స్ అవన్నీ చాలా కలెక్షన్ ఉన్నాయి. ఇవి ఫిఫ్టీ రూపీస్ అండి హెయిర్ బ్యాండు. చిన్నపిల్లలకి కొంచెం పొట్టి గౌన్లు వేసి ఇలా గనక హెయిర్ బ్యాండ్స్ ఒక్కటి లీవ్ లీవ్ చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో కూడా కలర్స్ వచ్చాయి. ఈ హెయిర్ బ్యాండ్స్కి స్పెట్స్ వచ్చాయి అనమాట. పైన నెత్తి మీద కళ్ళు ఉన్నాయి అని అంటారు చూడండి, స్పెట్స్ వచ్చాయి. ఇవన్నీ ఫ్లక్కర్సే, fifteen rupees, twenty rupees, fifty rupees కూడా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి సిక్స్టీ రూపీస్ సైడ్ పిన్స్ అనమాట. కానీ చూడడానికి సిక్స్టీ రూపీస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లో చాలా రకాల కలర్స్ అయితే ఉన్నాయి. మనకు శారీ మ్యాచింగు, డ్రెస్ మ్యాచింగు, ఏది కావాలో ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో అన్నిటికి కూడా మ్యాచింగ్ అయితే చాలా ఉన్నాయి. ఇవైతే సిక్స్టీ రూపీస్ అండి. సైడ్ రింగ్సే కానీ సైడ్ క్లి సైడ్ క్లిప్సే కానీ సిక్స్టీ రూపీసు, అంటే ఒక జత సిక్స్టీ రూపీసు. చూడండి, అన్నీ కొత్తగా వచ్చాయి అన్నమాట. దసరాకి మళ్ళీ ఆషాఢం శ్రావణంలో అయితే పాత కలెక్షన్ తీసేసి కొత్త కలెక్షన్ పెట్టి మహిళలను ఆకర్షించేసి ఎంత మనీ అయిపోవాలో అయిపోతుంది. ఎందుకంటే చూసినవన్నీ ఆగలేం కదా, ఎంతో కొంత కొంటాం. ఇవి చూడండి, ఇవి స్టోన్స్ బ్యాంగిల్స్ నాలుగు వచ్చాయి సిక్స్టీ రూపీసు. ఇవి ఎయిటీ రూపీసు. గాజులు కొంచెం రేటే ఉన్నట్టు అనిపించింది నాకైతే. వన్ ఫిఫ్టీ ఉన్నాయి. అంటే రెండు రెండు అంటే రెండు డజన్లు రెండు డజన్లు అయితే వన్ ఫిఫ్టీ. అవి సైడ్ గాజులతో సహా మొత్తం ఉంటాయి కదా ప్యాకింగు, అవైతే టూ హండ్రెడ్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ ఇటు మొత్తం ఇటు సైడ్ అంతా హ్యాండ్ బ్యాగ్సేనండి. ఇవి హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కి మనకి హ్యాండ్ బ్యాగ్ ఏం రాదు కానీ అంటే సైజ్ బట్టి, చిన్న సైజు బట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ టెన్ రూపీసేనండి. టెన్ ఫిఫ్టీన్, పైన ఉన్నవి టెన్ రూపీస్, మిడిల్లో ఉన్నవి ఫిఫ్టీన్ రూపీస్. వీడియో మీకు చూసిన వారికి ఒక అవగాహన ఉంటుంది. లైక్ షేర్ చేస్తే నాకు ఉపయోగం ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. ఇవి పాపిడి బిళ్ళలు. ఈ పాపిడి బిళ్ళలు ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. ఇవి త్రీ ఫిఫ్టీ ఉన్నాయి. చూడడానికి సింపుల్గా ఉన్నాయి కానీ త్రీ ఫిఫ్టీ, కాకపోతే వేసుకుంటే గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అనమాట ఇవి. ఈ silver colour, gold colour, pink colour colours ఉన్నాయి అనమాట. శారీ మ్యాచింగ్కి మనం ఏ కలర్ శారీ కట్టుకుంటే ఆ శారీ జ్యువెలరీ వేసుకొని రెడీ అవ్వడానికి. చైన్స్ చూడండి, చూస్తే కళ్ళు మలిగిపోతున్నాయి అనమాట. నల్ల పూసలు, చైన్స్, లాకెట్స్ అన్నీ అన్ని రకాల కొత్త స్టాక్ అయితే తెచ్చారు. నేనైతే ప్రమోషన్ ఏం కాదండి, నాకు వీడియో కోసం మీకు తెలియడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ చైన్స్ కూడా fifty rupees, hundred rupees, one fifty ఉన్నాయి. ఇవి ట్వంటీ రూపీస్ అండి హెయిర్ రింగ్స్. చాలా బాగున్నాయి, చెప్తున్నాను కదా. మనకి సారీ మ్యాచింగ్లో వచ్చేవన్నీ హెయిర్ బ్యాండ్స్ నుంచి హెయిర్ రింగ్ వరకు ప్రతి ఒక్కటి మ్యాచింగేనండి. ఇప్పుడు మ్యాచింగ్ లేకుండా ఎవరు ముందుకైతే నడవట్లేదు, ప్రతి ఒక్కటి మ్యాచింగే కాబట్టి అన్ని రకాలుగా అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు కొందరికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయిన ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చూసారు కదా, ఈ ఈ హా నెక్లెస్ హారం అయితే నేను రెండు మూడు సార్లు అయితే తీసి చూశాను. తీసే కొద్దీ చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. అందుకే రెండు మూడు సార్లు అయితే వెళ్ళడం జరిగింది. ఇవి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది అంటున్నాను కదా, చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది. మీకు రేట్లు అవగాహన తెలుసుంటుంది అనుకుంటున్నాను. ఇవి కూడా టూ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. ఓకేనండి, ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching.